సూర్యకిరణాలు నేరుగా శివలింగాన్ని అభిషేకించే ఆలయ రహస్యాలు. గవి గంగాదేవి ఆలయం కర్ణాటకలోని దక్షిణ బెంగళూరులో గవిపురంలో ఉన్నది. బెంగళూరు నగర నిర్మాత కెంపగౌడ గవి గంగేశ్వర గృహాలయం నిర్మించాడు. గుడిలో ప్రధాన దైవం శివ భగవానుడు. ఇందులో అరుదుగా కనిపించే పూజించే అగ్నిదేవుని విగ్రహం ఉంది. ఈ అగ్నిదేవుని విగ్రహంతో పాటు మరో 33 విగ్రహాలు కూడా గుహాలయంలో ఉన్నాయి. ఒకే రాతితో నిర్మించిన ఈ ఆలయం అద్భుత శిల్పకళ వాస్తు శైలి కలిగి ఉంది. బెంగళూరులో ఉన్న వారికి ఈ ఆలయం గురించి తెలుసుంటుంది. కర్ణాటకలోని నలుమూలల నుండి భక్తులు ఈ ఆలయ దర్శనానికి విచ్చేస్తుంటారు. ఈ ఆలయంలో అనేక అపురూపమైన సంగతులు చాలామందికి తెలియదు. ఇంతటి ప్రసిద్ధి చెందిన దేవస్థానం గురించి మనం తెలుసుకుందాం. ఇక ఆ గుహ లోపల శివుడు వెలిసి ఉంటాడు కనుక శివుని తలలో గంగమ్మ అలంకరించుకోవడం వల్ల ఈ ఆలయానికి gavi gangadhareshwara ఆలయం అని పేరు వచ్చింది. ఇంకా ఈ దేవాలయంలోని గర్భగుడిలో ఒక పక్కన చిన్న గుంత ఉంది. ఇందులో నిత్యం గంగాజలం ఊరుతూ ఉంటుంది. గంగా ప్రవాహం ఉండడం వల్లే ఇక్కడ దక్షిణమూర్తి గంగాధరేశ్వరుడిగా కొలువయ్యాడని ప్రతీతి. ఈ గవి గంగాధరుడి దర్శనం వల్ల, ఆత్మలింగాన్ని దర్శించడం వల్ల కలిగే పుణ్యఫలం లభిస్తుంది. ఈ ఆలయం 16వ శతాబ్దంలో నిర్మితమైనది. భారతదేశంలోని రాతి కట్టడాల్లో గవి గంగాధరేశ్వరుడి ఆలయం ఒకటిగా చెప్పవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో అనేక ఏకశిల శిల్పులున్నాయి. ఈ ఆలయాన్ని ఏకశిల రాతితో కట్టడం జరిగింది. ఈ ఆలయం ఒకే నల్లటి రాతితో చెక్కిన అద్భుత శిల్ప కళాఖండం. ఇక సూర్యకాలంలో భరద్వాజ్ ముని, గౌతమ మహర్షి ఇద్దరు ఇక్కడ తపస్సు చేశారని చరిత్ర చెబుతుంది. వారిద్దరూ వేకువజామున వారణాసిలో పూజ ముగించుకొని మధ్యాహ్న సమయంలో గవిపురంలో పూజ చేసుకుని సాయంత్రానికల్లా శివగంగలో 3 సార్లు పూజను చేసేవారు. ఈ గవిపురంలో శివలింగం స్వయంగా వెలిసిందని చెప్తుంటారు. ఈ ఆలయంలో శివలింగం దక్షిణముఖంగా ఉండడం విశేషం. సాధారణంగా అన్ని దేవాలయాల్లో అమ్మవారు స్వామికి వామభాగంలో ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం కుడివైపున ఆశీరాలై పూజలందుకుంటుంది. ఇక బెంగళూరులో గవి గంగేశ్వర స్వామి సన్నిధానంలో ప్రతి మకర సంక్రాంతి రోజున సూర్యరశ్మి శివలింగాన్ని స్పర్శిస్తుంది. ఈ సుందర దృశ్యాన్ని చూడడానికి ప్రజలు చుట్టుపక్కల నుండి వచ్చి వీక్షిస్తుంటారు. స్వయంగా సూర్యుడే ఈ సంక్రాంతి రోజున సాయంత్రం 5 గంటల నుండి 5 గంటల 20 నిమిషాల మధ్యలో సూర్యుడు శివలింగాన్ని స్పర్శించి పూజిస్తాడు. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు గుహాలయాన్ని దర్శించవచ్చు. ఈ శివాలయంలో శివుణ్ణి దర్శించాలంటే ముందుగా నందీశ్వరుని దర్శించిన తర్వాత ఆయన కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకోవడం ఆనాదిగా వస్తున్న ఆచారం. నందీశ్వరుడు హిందూ ధర్మానికి ప్రతీకగా ఉన్నాడు. నందీశ్వరుని కొమ్ములతో ఒకటి త్రిశూలానికి, మరొకటి సుదర్శన చక్రానికి నిదర్శనంగా చెప్తారు. ఇక లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించాలంటే ముందుగా నందీశ్వరుని పువ్వులతో పూజించి తర్వాత ఎడమ చేతి వేలను ఆయన కొమ్ములపై ఉంచి గోపురంపై తల ఉంచి నందీశ్వర కొమ్ముల మధ్య నుండి శివదర్శనం ఏకాగ్రతతో చూసుకోవాలి. ఇలా దర్శించడం వల్ల మనం కోరిన కోరికలు నిజమవుతాయి. gavi gangadhareshwara ఆలయంలో 2 స్వరంగాలున్నాయి. ఒకటి కాశీ నుండి రావడానికి, మరొకటి శివగంగకు వెళ్ళడానికి. పూర్వం భరద్వాజముని గౌతమ మహర్షి కాశీ నుండి స్వరంగ మార్గం గుండా గవిపురానికి వచ్చి ఇక్కడ పూజ ముగించుకొని తిరిగి సాయంత్రం పూజకు శివగంగకు స్వరంగం గుండా వెళ్ళేవారని మన పురాణాలు చెప్తున్నాయి. భారతదేశంలో ప్రాచీన గృహాంతర దేవాలయంలో gavi gangadhareshwara దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో ఉద్భవమూర్తి యందు ఒక విశిష్టత ఉన్నది. అదేంటంటే లింగభాగం పేరుగా సోమసూత్ర పేరుగా ఉంటుంది. లింగభాగం అనగా పరమేశ్వరుడికి ప్రతీక. అయితే సోమసూత్రం పార్వతీదేవి అని చెప్పవచ్చు. ఇక ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమివ్వడం ఆ ఆలయం ప్రత్యేకత. ఇక్కడ శివలింగాన్ని దర్శిస్తే కైలాసంలోని పార్వతీ పరమేశ్వరును దర్శించినంత పుణ్యం కలుగుతుంది. భక్తుల నమ్మకం కూడా. ఏకాంతంగా ఒకే దేవాలయం ఉంటే దానిని దేవాలయం అనరు. ఈ ఆలయంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండికేశ్వర, నందికేశ్వర, పార్వతీదేవి, నవగ్రహ ఉపాలయాలు వంటి పరివార దేవుళ్ళు ఉన్నారు. గర్భగుడి ప్రకారం చుట్టూ ఇంద్రాణి, వారహి, వైష్ణవి, చాముండి, కౌమారి, మహేశ్వరి, బ్రాహ్మి మొదలైన సప్త మాతకల్పక ఏకశివల విగ్రహాలున్నాయి. అయితే కార్తీక మాసంలో ఇక్కడ స్వామికి విశేష అలంకారాలు, వివిధ రకాల అభిషేకాలు జరుగుతాయి. ప్రతి మాఘమాసంలో బ్రహ్మ రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక వీటితో పాటు విశిష్ట దుర్గా హోమాలు, చండీ హోమాలు, రుద్రాభిషేకాలు, నవగ్రహ శాంతులు మొదలైన కార్యక్రమాలను ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 48 రోజుల పాటు నిర్వహిస్తారు. ఇక ప్రాతః కాలంలో శివుడు పూజ చేసి స్వరంగ మార్గం గౌతమ ముని భరద్వాజమును మధ్యాహ్నం గవిపురానికి వచ్చేవారు. మధ్యాహ్నం పూజ ముగించుకుని తిరిగి సాయంత్రం శివగంగకి ఆలయం స్వరంగ మార్గం ద్వారా వచ్చేవారు. ఇక గవి గంగాధేశ్వరుడి చేరుకోవడానికి రైలు, రోడ్డు, విమాన మార్గాలు అందుబాటులో ఉన్నాయి. బెంగళూరులోని ప్రధాన బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉన్నాయి. అక్కడి నుండి లోకల్ బిఎంటిసి బస్సుల్లో ప్రయాణించి రామకృష్ణ ఆశ్రమం దగ్గర దిగి ఈ ఆలయానికి నడిచి వెళ్ళొచ్చు. విమాన మార్గంలో ఏకీర్ పోర్ట్ సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించి స్వామిని దర్శించుకోవచ్చు.